ఓం ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సత్యుత్సుకం పరమహంసగతిం తురీయం యస్వప్నజాగర సుసుప్తమవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కళమహం నసభూత సంగః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ఏమనగా, చాందోగ్యోపనిషత్తులో చాండిల్య విద్య అనేది ఒక ఉపాసన గలదు. విద్య అనే శబ్దానికి రెండు అర్థాలు గలవు, ఉపాసన, జ్ఞానము. ఈ ఉపాసన ఎలా ప్రారంభమవుతుంది అంటే, సర్వం కలివిదం బ్రహ్మ తజ్జలానిధి శాంత ఉపాసీత అని ప్రారంభమవుతుంది. చాండిల్య మహర్షిచే దర్శింపబడిన ఈ ఉపాసన చాండిల్య విద్య అని తెలపడమైనది. సర్వం కలివిదం బ్రహ్మ తజ్జలానిధి శాంత ఉపాసీత అని ప్రారంభమవుతుంది. అయితే ఏ కార్యం చేసినప్పటికీ, ధ్యానం చేసినప్పటికీ, యోగం చేసినప్పటికీ, హోమం చేసినప్పటికీ, ఏమి చేసినప్పటికీ కూడా శాంతముగా చేయమని ఈ మంత్రము తెలుపుతుంది. సర్వం కలివిదం బ్రహ్మ తజ్జలానిధి శాంత ఉపాసీత అని తెలపడం జరిగినది. ఇక జగత్తును దర్శించేటప్పుడు ఉపాసకుడు ఎలా దర్శించాలి అంటే, తత్తు అనగా పరమాత్మ నుండే జనించింది జగత్తు. తజ్జలానిధి, తత్ అనగా పరమాత్మ నుండి జనించి, జలాన్ అంటే మనుగడను సాగిస్తూ, లాన్ అనే శబ్దము పరమాత్మ యందే విలీనమగుతుంది. పరమాత్మ కంటే ఈ నామరూపాత్మకమైన జగత్తు వేరు కాదు అని చెప్పి ఉపాసన చేయమంటారు. ఉపాసన అనగా ఏమో కాదు, మానసికమైన క్రియ. తనను తను ఆరాధించే దైవాన్ని సమస్త ప్రపంచములోనూ చూస్తూ సమస్త ప్రపంచమును తన ఇష్టదైవంగానే ఉపాసన చేయమంటుంది. ఉపాసన అనే పదాలకు అర్థము ఉప అంటే దగ్గర, సమీపమున, గురువుకు సమీపమునని ఒక అర్థం కలదు. రెండు, తనలోనే ఉన్న ఇష్టదైవానికి సమీపమునని కూడా ఒక అర్థం కలదు.
ఇలా ఉపాసన చేయమంటారు. అయితే మన ప్రవచనాలు చూస్తున్నటువంటి సాధకులు ఇలా అడుగుతున్నారు, స్వామి ఏ ఉపాసన చేసిన వారు ఏ లోకానికి వెళతారు? ఇక్కడ సగుణ బ్రహ్మోపాసన, నిర్గుణ బ్రహ్మోపాసన, నిర్గుణాన్ని ఉపాసన చేసేటువంటి వారికి కూడా ఫలితం చెప్పబడింది. ఫలితం ఏమి? ముక్తియే ఫలితం. సగుణ బ్రహ్మాన్ని ఆరాధించే వారికి సత్యలోక ప్రాప్తి అంటారు. సత్యలోకము అంటే ఇక్కడ కర్మకాండలో చెప్పబడినది పరబ్రహ్మము, అపరబ్రహ్మము. పరబ్రహ్మము అనగా శ్రేష్టమై, సర్వవ్యాపకమై, సర్వగతమై, సిద్ధ బుద్ధ ముక్త స్వరూపమై, తన స్వరూపమై ప్రకాశించేటువంటిదే పరబ్రహ్మము. అపరబ్రహ్మము అంటే ఆ పరబ్రహ్మానికి సమీపమున ఉండడం వల్ల, ఉపాసనకు అనుకూలముగా ఉండడం వల్ల ఒక సంకేతము, ఉపాసన చేసేవారికి ఒక గుర్తు కోసము మన మహనీయులు పెట్టి దగ్గర ఉండడం వల్ల అపరబ్రహ్మమని కూడా చెప్పడం జరిగింది. అపరబ్రహ్మములోనే గతి చెప్పింది మనకు. అంటే ఇక్కడ ఉత్తరాయణ పుణ్యకాలములో ఆ దశమద్వారము గుండా శరీరాన్ని వదిలేసినటువంటి వారు సత్యలోకానికి చేరుకుంటారు. వారికి ముక్తి ఆలస్యం అవుతుంది. బ్రహ్మదేవునికి 1000 మహాయుగాలు గడవగానే అవతార సమాప్తి జరిగిపోతుంది. ఈ అవతార సమాప్తి జరిగేటప్పుడు తనతో పాటుగా ఉండబడినటువంటి ఈ బ్రహ్మోపాసకులంతా, ఈ సగుణారాధకులంతా అక్కడ కూడా ఆ బ్రహ్మదేవుని ద్వారా తత్వజ్ఞానాన్ని శ్రవణం చేసి తనతో పాటు విష్ణు పదాన్ని పొందుతారు అని చెప్పి మనకు స్మృతి ప్రమాణం ఉంది, శృతి ప్రమాణం కూడా ఉంది. ఇది కర్మకాండలో చెప్పబడినది, ఉపాసనాకాండలో. అయితే ఆలస్యం అవుతుంది అంటాడు. ఇప్పుడే ఇక్కడ సర్వే సర్వత్రా ఉన్నటువంటి ఆ పరిపూర్ణ బ్రహ్మము పొందడానికి గతి చెప్పదు. అంటే మరణించిన తర్వాత ముక్తి చెప్పదు. బ్రతికుండగానే సద్గురువుల ద్వారా సత్యాన్ని శ్రవణం చేసి ఆ సత్యమేదో కాదు, తన యథార్థమైనటువంటి స్వరూపమే, స్వస్వరూపమేనని చెప్పి అనుభవానికి తెచ్చుకోవడమే సద్యోముక్తి, జీవన్ముక్తి. ఇక క్రమముక్తి అనగా ఈ ఉపాసన చేసేటువంటి వాళ్ళు, కామ్యకర్మలు చేసేటువంటి వారు పితృలోకానికి వెళ్తారని చెప్తుంది శృతి. అంటే పితృలోకం అంటే ఏమో కాదు, చంద్రలోకమే. ఏ ఏ దేవతను ఆరాధిస్తామో ఆ దేవతాలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పడం జరిగినది. అలాగే శివుణ్ణి ఆరాధిస్తే కైలాసం చేరుకుంటాం, విష్ణుమూర్తిని ఆరాధన చేస్తే విష్ణులోకానికి అంటే వైకుంఠాన్ని చేరుకుంటాం. అదే విధముగా ఏ ఏ దేవతలు ఉన్నారో ఆ దేవతలందరినీ కూడా ఉపాసన చేసినప్పుడు ఆయా లోకములకు ప్రాప్తి కలుగుతుంది.
బ్రహ్మోపాసనకు ఫలితం మోక్షమే, జన్మరాహిత్యమే. మోక్షానికి అర్థం ఏమిటి అంటే విడుదల, సకల బంధముల నుండి విడుదల, సంసార బంధముల నుండి, సమస్త బంధముల నుండి విడుదల. అయితే మనకు మోక్షమనే శబ్దానికి చక్కటి నిర్వచనం ఏమి ఇచ్చారంటే దాని తర్వాత ఇంక అవస్థలు లేవు. అత్యంతిక దుఃఖ నివృత్తి పరమానంద ప్రాప్తి. అత్యంతిక అంటే ఇక తర్వాత అవస్థలు లేవు, ఇంకా అతీతమైనటువంటి బ్రహ్మతత్వాన్ని, బ్రహ్మానుభవాన్ని పొంది ఎటువంటి దుఃఖములు కానీ, ఎటువంటి బాధలు కానీ, ఎటువంటి సమస్యలు కానీ వచ్చినా వాటికి చెలించక తాను పరిపూర్ణ బ్రహ్మమాత్రుడై మిగిలిపోవడమే ఇందులో ఉన్న ఆంతర్యము, అంతరార్థము. అత్యంతిక దుఃఖ నివృత్తి పరమానంద ప్రాప్తి, ఇదే కట్టకడపటి దశ అని మన మహనీయులు మహాత్ములు తెలుపుతున్నారు. కర్మోపాసనలు చేసేటువంటి వారు పితృలోకానికి వెళతారని, వీళ్ళు దక్షిణాయన కాలంలో వెళతారంటారు పితృలోకానికి వెళ్ళేటువంటి వారు. దక్షిణాయనం కూడా పుణ్యకాలమే. ఉత్తరాయణంలో పరమపదించేటువంటి వారు సగుణోపాసకులు అయినప్పటికీ బ్రహ్మోపాసన చేసేటువంటి వారు వీరు ప్రకాశ మార్గంలో వెళతారు. శుక్లపక్షము అనగా ప్రకాశం, కృష్ణపక్షము అనగా చీకటి. కర్మోపాసనలు చేసేవాళ్ళంతా దక్షిణాయన మార్గం గుండా వెళతారు. ఉత్తరాయణ మార్గంలో వెళ్ళే వాళ్ళంతా ఈ బ్రహ్మోపాసన చేసేటువంటి వారు, ప్రణవోపాసన చేసేటువంటి వారు. మనం చెప్పుకున్నాంగా ఈ చాండిల్య విద్యలో చాండిల్య మహర్షిచే దర్శింపబడినటువంటి ఉపాసన సర్వం కలివిదం బ్రహ్మ తజ్జలానిధి శాంత ఉపాసీత అని ఏమి చేసినప్పటికీ కూడా నువ్వు ప్రశాంతంగా ఉపాసన చెయ్యి. జగత్తును చూసేటప్పుడు కూడా ఇదంతా పరమాత్మ కంటే వేరు కాదు, ఇలా మనం చెప్పుకోవడం కాదు. తజ్జలానిధి, తత్ అనగా పరమాత్మ ఎందే జనించి, అన్ అనగా జలాన్ అనగా పరమాత్మ ఎందే మనుగడను సాగిస్తూ, లాన్ లయం పరమాత్మ ఎందే విలీనమవుతుంది అని చెప్పి భక్తుడు, సాధకుడు, ఉపాసకుడు ఈ జగత్తును దర్శించేటప్పుడు పరమాత్మ కంటే వేరుగా లేదు ఈ సృష్టి, అంతయు నామరూపాత్మకమైన ప్రపంచమంతా పరమాత్మ స్వరూపమేనని భావన చేస్తూ ఆ భావనను మనసులోనే నిలుపుకోవడం, స్థిరంగా ఉండడం. ఇలాంటి వాళ్ళు మరణించిన తర్వాత, శరీరాన్ని వదిలేసిన తర్వాత మరి ఆ వేదములో చెప్పిన ప్రకారము ఆ ప్రాప్తి మనకు కలుగుతుంది.
ఉత్తరాయణ పుణ్యకాలంలో క్రమముక్తి కలుగుతుందని చెప్తున్నారు. ఇందులో ఉన్న రహస్యం అదే. ఉపాసన అనగా ఒక మానసికమైన క్రియే, వేరే ఏం కాదు. కాబట్టి ఇక్కడ సద్యోముక్తి అనేటువంటిది ఇప్పుడే ఇక్కడే సద్గురువుల ద్వారా శ్రవణ మనన నిధిధ్యాసనలతో శృతి యుక్తి అనుభవసారమైనటువంటి ఆ అంశాన్ని స్వానుభవమున గడించి తాను పరిపూర్ణ పరబ్రహ్మము తప్ప రెండో పదార్థము లేదని అనుభవానికి తెచ్చుకొని జీవించి ఉండగానే జీవన్ముక్తుడు. తటస్థంగా సాక్షిగా ఉండడం, మనోభావాలకు సాక్షిగా, సంకల్ప వికల్పములకు సాక్షిగా, సమస్తమైన సృష్టికి కూడా సాక్షిగా, తాను దృక్కే గాని దృశ్యం కాదని, తాను విషయే కాని విషయము కాదని, తాను జ్ఞాతనే గాని జ్ఞేయము కాదని ఇలా గుర్తిస్తూ, జ్ఞేయం ఉన్నప్పుడు జ్ఞాత, విషయం ఉన్నప్పుడు విషయి, దృశ్యం ఉన్నప్పుడు దృక్కు, ఇట్లా ఈ పదాలన్నింటినీ కూడా అర్థాన్ని గ్రహించి ఎప్పుడూ నా యందు దృశ్యము లేదు, నేను దృక్కు స్వరూపుడునే, నేను చైతన్య స్వరూపుడునే అని చెప్పి విచార బలము వలన, సత్సంగం వలన బాగా తనలో తాను ఆత్మానాత్మ విచారణ చేసుకొని తానెప్పుడూ పరిపూర్ణ పరబ్రహ్మమేనని చెప్పి శృతివాక్యమునందు సంపూర్ణ విశ్వాసము, సద్గురువుల ఎందును శాస్త్రముల ఎందును స్వానుభవమునందును సంపూర్ణముగా సుప్రతిష్ఠుడై పరిపూర్ణ బ్రహ్మమాత్రుడై మిగలడమే ముక్తి, కైవల్యము, జన్మరాహిత్యము, అపవర్గము, ఇన్ని పేర్లు చెప్పడం జరిగినది. ఇక్కడ మనకు ముక్తి అనేటువంటి పదానికి నిర్వచనం మనకు ఎక్కడ దొరుకుతుందంటే జగద్గురు శంకరాచార్యులు వారు రచించినటువంటి స్తోత్రాల్లో భజగోవింద స్తోత్రం ఒకటి ఉంది. అనేక స్తోత్రాలు రచించారు. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే. కాబట్టి ఆ గోవిందుని భజింపుము అని చెప్పి ఇది సాకారంగా మరి చదువు సంధ్యలు లేకుండా సామాన్యులుగా ఉండేవారికి కూడా దయామయుడైనటువంటి ఆ శంకరులు వారు ఒక భావాన్ని, ఒక నమ్మకాన్ని, ఒక విశ్వాసాన్ని కలిగించారు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని కూడా ఈ భజగోవింద స్తోత్రంలో మనకు అందజేశారు. ముక్తి అంటే ఎలా ఉంటుందంటే మనకు తెలీదు. నిశ్చలతత్వమే జీవన్ముక్తి అని శాస్త్ర ప్రమాణముతో శంకరులు వారు మనకు సెలవిచ్చారు, మన ముందు ఉంచారు. కాబట్టి అటువంటి నిశ్చలతత్వం మనకు ఎప్పుడు వస్తుందంటే నిర్మోహత్వం.
మోహత్వం లేకుండా నిర్మోహత్వం, నిర్మోహత్వమే నిశ్చలతత్వం, నిశ్చలతత్వమే జీవన్ముక్తి. ఇక ఏ విధమైన ఆకాంక్ష కానీ, ఏ విధమైన కోరికలు కానీ, ఏ విధమైన భావనలు కానీ చేయకుండా ఇవన్నీ నస్పరములు, అశాశ్వతములు, శాశ్వతమైనటువంటిది సచ్చిదానందమైనటువంటి పరబ్రహ్మతత్వమే, అది తన స్వరూపమే, తాను పరమాత్మ స్వరూపుడేనని చెప్పి తత్వ విచారణ ద్వారా తెలుసుకొని తాను బ్రహ్మమనాలి. ఏకంగా ఏమీ తెలియకుండా తాను బ్రహ్మం అంటే అది దేహాభిమానమే అవుతుంది. అందుకని తత్పద శోధన, త్వంపద శోధన అన్నారు. ఇక్కడ విచారణ అంతా కూడా జీవుడికే కానీ జగత్తు జడము, ఈశ్వరుడు చైతన్యం, ఇద్దరికి అవసరం లేదు. విచారణంతా త్వంపద శోధనే. తత్వం అసి, ఈ త్వం అంటే జీవుడే ఇక్కడ. ఈ జీవుణ్ణి బాగా విచారణ చేసుకుంటే, విచారణ అంటే శుద్ధం చేయడమే ఇక్కడ, శోధన అంటే కూడా విచారణ చేయడమే. విచారణ చేసి ఈ జీవుడు వేరే కాదు, ఆ బ్రహ్మమే. జీవుడనే శబ్దం ఎలా వచ్చిందంటే మనస్సు, బుద్ధి, చిత్తము, అంతఃకరణమునందు ప్రతిఫలించే చైతన్యాన్నే జీవుడు అన్నారు. చిదాభాసుడు అనగన్నారు. చిత్ ప్లస్ ఆభాస, ఆభాసుడు. ఈ జీవుడికి అస్తిత్వం లేదు, బ్రహ్మయే అస్తిత్వం. బ్రహ్మము నుండి ప్రతిబింబము, ఆ ప్రతిబింబానికి ఉనికి లేదు, అస్తిత్వం లేదు అంటారు. కాబట్టి ఇప్పుడు మనం ఏం నిర్ణయించుకోవాలి? ఈ జీవుడు అనేటువంటి శబ్దాన్ని కూడా మనం గురువుల ద్వారా తెలుసుకొని, ఇప్పుడు జడమైన అంతఃకరణానికి సంసారం లేదు, జీవుడికి కదా సంసారం అంటున్నాం మనం. మనం విచారిస్తే మనోబుద్ధులలో ఇది జరుగుతూ ఉంది. అంతఃకరణ చైతన్యములో ప్రతిఫలించేటువంటి చైతన్యాన్నే చిదాభాసుడు, జీవుడు, ఇన్ని పేర్లు చెప్పాం. ఈ అంతఃకరణము జడము, జీవుడికి అస్తిత్వం లేదు, జీవుడు ఆభాస అన్నాము. ఇక సంసారం ఎవరికి తోస్తూ ఉంది, కేవలము ఆ వికల్పం మాత్రమే కానీ వాస్తవం కాదు. సంసారం కూడా ఎవరికీ లేదు, జీవుడికి లేదు, అంతఃకరణానికి లేదు. జీవుడు అకల్పితుడు, అంతఃకరణము జడము. ఇక శుద్ధ నిర్గుణమైన బ్రహ్మమునకు సంసారం ఏమిటి? హాస్యాస్పదం. కాబట్టి విచారించని అవిచార దృష్టి వలన మనకు అలా తోసింది. ఎండమావులు ఎందు జలము వలెను, ముత్యపు చిప్ప యందు వెండి వలెను, ఆకాశమునందు నీలత్వం వలెను, స్థాణువునందు పురుషుని వలెను, అలా లేకనే తోస్తూ ఉంది, స్మృతి రూపంలో తోస్తూ ఉంది. అనేక జన్మల్లో మనకుంది కదా, చూశాంగా, వాసనా రూపంగా అధ్యాస అలా తోస్తూ ఉంది. విచారిస్తే సంసారం అన్నది మూడు కాలముల ఎందు కూడా లేదు.
సంసారం అనగా నామరూపాలపైన వికల్పమే. సంసారం అనగా జనన మరణములే సంసారం. తానెప్పుడూ సంసారి కాదు, తాను పరమాత్మ స్వరూపుడు అన్నటువంటి జీవదశగా ఉన్నప్పుడు కూడా మనం గుర్తించాల్సిందేమి, తాను పరమాత్మయే. కొలంలో ప్రతిఫలించేటువంటి చంద్రబింబము, చంద్రుడు ఆకాశములో బింబము, కొలంలో ప్రతిబింబము. చిన్నపిల్లలు పట్టుకోవడానికి ప్రయత్నిస్తారు, వాళ్ళ దృష్టి ఆ మేరకే ఉంటుంది. మనలాంటి పెద్దవాళ్ళు ఏమనుకుంటాము, ప్రతిబింబము కనపడుతూ ఉన్నప్పటికీ కూడా ఇది నిజం కాదు, సత్యం కాదు, బింబమే సత్యము. అలాగే మనకు ఈ దేహములో మనకు ఆకలి దప్పికలు, సుఖదుఖములు, ఇవన్నీ శోకమోహములు ఉన్నప్పటికీ కూడా ఈ మనకు ఈ దేహం వలన సంప్రాప్తమైనవే కానీ కొలంలో ప్రకాశించడం వల్ల ప్రతిబింబాన్ని మనము ఎట్లయితే నమ్మకుండా సత్యమైనటువంటి ఆకాశంలో ఉండే ఆ చంద్రబింబాన్ని ఎట్లయితే వివేకముతో గుర్తిస్తామో, ఇక్కడ కూడా జీవుడుగా వ్యవహరించేటప్పుడు కూడా మనము ఈ జీవుడు అనేటువంటి ఈ తత్వం అకల్పితము, తాను పరిపూర్ణ బ్రహ్మమేనని చెప్పి ఆ జ్ఞప్తి ఎందుంచుకోవాలి మనం. కాబట్టి ఇవన్నీ ఉపాసనా ఫలము మనకు క్రమముక్తినిస్తుంది. విచారణ వచ్చేసి సద్యోముక్తి, జీవించి ఉండగానే జీవన్ముక్తి. కాబట్టి ఛాందోగ్యోపనిషత్తులో చాండిల్య విద్య గురించి మనం ఈరోజు ఉపాసన గురించి మనం ప్రస్తావన చేశాము. మన యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి సాధకులు, స్వామి ఏ ఏ ఉపాసనలు ఉన్నవి, ఆ ఉపాసనల ఫలితం ఏమిటని అడిగితే బ్రహ్మోపాసన, సగుణోపాసన, మరి తర్వాత అక్షయోపాసన, మరి ఇవన్నీ ఉపాసనలు చాలా ఉన్నాయి. దండిగానే చెప్పారు ఉపాసనలు. ఉపాసన అనగా తనకన్నా వేరుగా పరమాత్మ వేరుగా ఉండాడని, తనకన్నా అన్యముగా ఉండాడని, నేను వేరు దేవుడు వేరని జీవభావముతోనే ఇవన్నీ చేయడం జరుగుతుంది. వాస్తవంగా విచారిస్తే అసలు ఉన్నది పరిపూర్ణ బ్రహ్మమే. ఆ బ్రహ్మము తన స్వరూపమే, పరమాత్మ స్వరూప, సమస్త సృష్టి కూడా పరమాత్మ స్వరూపమే అనేటువంటి జ్ఞానం ఎప్పుడు వస్తుందంటే అంచెలంచెలుగా మనోపరిపక్వత కలిగినప్పుడు, సత్కర్మలు ఈశ్వరార్పణ భావనతో చేసినప్పుడు, మరి మనం సద్గురువుల ద్వారా శ్రవణ మననాదులు చేసుకున్నప్పుడు మనకు యథార్థమైనటువంటి జ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞానమే తన స్వరూపము, శరీరం కాదు. కాబట్టి శరీరమునకు విలక్షణమై సర్వసాక్షి అయి ప్రకాశిస్తున్న పరిపూర్ణ బ్రహ్మమునందు అధ్యారోపం చేసినారు పెద్దలు. అధ్యారోప అపవాదం తీసేయడమే. ముందు బ్రహ్మమునందు నామరూపాలు ఉన్నాయని ఆరోపించడం, చివరగా ఆత్మతత్వం తెలిసిన తర్వాత అధ్యారోపం చేసాడు. తన యందు ఏ విధమైనటువంటి సంకల్ప వికల్పాలు లేవు, తాను పరమాత్మ స్వరూపుడే. అలాగే జగత్తునందు పరమాత్మను మనం చూడడం, ఏకత్వములో భిన్నత్వము, భిన్నత్వములో ఏకత్వము.
కాబట్టి ఇట్లా చూస్తూ జలము కంటే తరంగం వేరుగా లేదని, బంగారము కంటే ఆభరణం వేరుగా లేదని, పరమాత్మ తనకన్నా వేరుగా లేడని, సామాన్యము విశేషము ఈ రెండు దృష్టిలను మనం అనుభవానికి తెచ్చుకుంటే సరిపోతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.